హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే వన్ గ్రామ్ ప్యూర్లో కొత్త శారీస్ వచ్చాయండి. చాలా మంచి మంచి డిజైన్స్తో వచ్చాయి, మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్, బాగ్ అంబర్పేటలో ఉంటుందండి. ఇంకో బ్రాంచ్ అయితే L P T market, L B Nagar first floor one zero వన్లో అయితే ఇంకో షాప్ ఉందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తుంది. మీకు నచ్చిన saree అనేది మీరు బుక్ చేసుకోవచ్చండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా మీరు ప్రెస్ చేస్తేనే మీకు నోటిఫికేషన్ అనేది కంటిన్యూగా వస్తుంది. మీకు ఏ saree నచ్చినా సరే సింగిల్ saree కూడా మనం హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తామండి. ఫస్ట్ saree చూసుకున్నట్టయితే మనకి పీచ్ కలర్లో వస్తుంది. మనకి వన్ గ్రామ్ గోల్డ్ ప్యూర్ పట్టు శారీస్ అండి, విత్ సిల్క్ మార్క్ వస్తుంది. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి. బోర్డర్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మనకు బయట మార్కెట్లో అయితే లెవెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ అలా ఉన్నాయండి ఈ శారీస్. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే only seventeen thousand nine hundred ninety nine rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. మీకు ఏ saree నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. మీకు సింగిల్ saree కూడా మనం హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తాము. Only seven thousand nine hundred ninety nine rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే మంచి red colour with gold with red colour కాంబినేషన్లో వస్తుంది. మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు, మ్యాంగో పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ saree చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా చాలా గ్రాండ్గా ఉంటుంది. మీకు ఏది నచ్చినా సరే సింగిల్ saree కూడా హోల్సేల్ ప్రైజే అండి మన దగ్గర. Only seventeen thou seven thousand nine hundred ninety nine rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. ఈ స్కై బ్లూ కలర్ కూడా చూడండి, కొత్తగా వచ్చింది ఈ డిజైన్ కూడా. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బార్డర్ చూసుకున్నట్టయితే మనకి ఫోర్టీన్ ఇంచెస్ బార్డర్ వస్తుందండి. మనకి ఆల్ ఓవర్ saree చూసుకున్నట్టయితే ఇలా పికాక్ డిజైన్తో చాలా గ్రాండ్గా అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఆల్ ఓవర్ saree చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ కలర్ మంచి బేబీ పింక్ కలర్ వస్తుందండి. మనకి డైమండ్ డిజైన్ వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి.
ఆల్ ఓవర్ saree మొత్తం మనకి ఇలా డైమండ్ డిజైన్ వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుందండి. మనకి just seven thousand nine hundred ninety nine rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ అయితే light green with copper zari వస్తుందండి. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మనకు పళ్ళు వచ్చేసి సిల్వర్ కలర్లో వస్తుంది జరీ. ఆల్ ఓవర్ saree చూసుకున్నట్టయితే మనకి ఇలా కాపర్ జరీతో చాలా గ్రాండ్గా ఉంటుంది. బార్డర్ కూడా మనకి సిల్వర్ కలర్ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ saree చూసుకున్నట్టయితే మనకి ఇలా చాలా గ్రాండ్గా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only seven thousand nine hundred ninety nine rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ అయితే లైట్ స్కై బ్లూ అండి. మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది, గోల్డ్ పళ్ళు, ఫోర్టీన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. All over saree. Next అండి లైట్ పీచ్ కలర్ అండి. ఇది కూడా డిజైన్ చాలా కొత్త డిజైన్, చాలా గ్రాండ్గా ఉంది saree అయితే. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు, మనకు పళ్ళు వచ్చేసి గోల్డ్ కలర్ జరీలో వస్తుందండి. ఆల్ ఓవర్ saree మొత్తం సిల్వర్ కలర్ జరీతో వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. బార్డర్ అయితే మనకి థర్టీన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి. సింగిల్ saree కూడా మీకు ఏది నచ్చినా సరే మనం సింగిల్ saree కూడా డెలివరీ చేస్తాము హోల్సేల్ ప్రైస్లోనే. Only seven thousand nine hundred ninety nine rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ మాత్రం మనకు అడిషనల్గా ఉంటుందండి. కలర్స్ అయితే ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. ఇవి అయితే జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను. మీరు షాప్కి విజిట్ చేశారంటే ఇంకా చాలా ఉన్నాయండి. ఇది చూడండి, లైట్ పింక్ మనకి చాలా గ్రాండ్గా వచ్చింది. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఆల్ ఓవర్ saree చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ కలర్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ saree చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుందండి.
All over saree. First time చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఎందుకంటే ప్రతి నోటిఫికేషన్ మీకు ఫస్టే వస్తుందండి. మీకు ఏ saree నచ్చినా కూడా మీరు వెంటనే బుకింగ్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే పర్పుల్ కలర్ అండి. మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు, గోల్డ్ పళ్ళు వస్తుంది. మనకు ఆల్ ఓవర్ saree చూసుకున్నట్టయితే ఇలా గ్రాండ్ డిజైన్తో మనకి సిల్వర్ జరీతో వీవింగ్ అయితే చేశారండి. చాలా గ్రాండ్గా ఉంది. మనకు బార్డర్ కూడా థర్టీన్ ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ saree చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. Only seven thousand nine hundred ninety nine rupees మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ లైట్ పింక్ అండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో డిజైన్ అయితే. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ saree చూసుకున్నట్టయితే మనకి ఇలా చాలా గ్రాండ్గా ఉందండి. ఫినిషింగ్ కూడా మనకి చాలా నీట్గా వచ్చింది. బార్డర్ చూసుకున్నట్టయితే పికాక్ డిజైన్ వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది. ఆల్ ఓవర్ saree చూసుకున్నట్టయితే ఇలా ఉంటుంది. మీకు ఇందులో ఏది నచ్చినా సరే హోల్సేల్ ప్రైజే ఇస్తున్నామండి. Only seven thousand nine hundred ninety nine rupees మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ అయితే బాటిల్ గ్రీన్ అండి. డిజైన్ చూడండి, ఫ్లవర్ స్మాల్ ఫ్లవర్ డిజైన్ వచ్చి ఎంత గ్రాండ్గా ఉందో. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ saree మొత్తం మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చిందండి ఈ saree కి అయితే. మనకు బార్డర్ చూసుకున్నట్టయితే థర్టీన్ ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఆల్ ఓవర్ saree చూసుకున్నట్టయితే మనకి ఇలా ఉంటుంది. చూశారు కదండి వాళ్ళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎందుకంటే మనం హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నామండి. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన అడ్రస్ అయితే బాగాంబర్పేట్ నల్లకుంట శివం రోడ్లో ఒక బ్రాంచ్ ఉందండి. L P T market L B Nagar first floor one zero వన్లో అయితే ఇంకో షాప్ ఉంది. మనం ఇచ్చే ప్రైజెస్ అన్నీ హోల్సేల్ ప్రైజెస్ ఇస్తున్నామండి. Thank you అండి.